యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్కి ల్యాబొరేటరీతో సంబంధం లేకుండా ఇంట్లోనే కూర్చొని టెస్ట్ చేసుకోవచ్చని మీకు తెలుసా? నేను మీ డాక్టర్ ఉదయ్ కీర్తి, SriamAyurvedic హాస్పిటల్స్. రెగ్యులర్గా యూటీఐ ఇన్ఫెక్షన్స్ ఉన్నా కానీ ఒకవేళ సింటమ్స్ మనకు బయటికి కనిపించకుండా ఉందేమోనన్న అనుమానం ఉన్నా, రెగ్యులర్గా మనం ల్యాబొరేటరీకి వెళ్ళలేని కండిషన్స్లో ఉన్నా కానీ ఈ టెస్ట్ మీరు చేసుకోవచ్చు. ఇది HomeDipStickTest అంటారు. ఇది మీకు కిట్ లాగా అవైలబుల్ దొరుకుతుంది. ఇందులో మీకు ఒక స్టిక్ అండ్ ఒక కంటైనర్, ఒక చార్ట్, ఇన్ఫర్మేటివ్ చార్ట్ అనేది దొరుకుతుంది. మీ యూరిన్ కలెక్ట్ చేసిన తర్వాత ఆ స్టిక్ దాంట్లో డిప్ చేసి ఒక 2 to 3 minutes వదిలేస్తే ఆ స్టిక్ కలర్ చేంజ్ అవుతుంది. ఆ కలర్ ఏ కలర్ చేంజ్ అయింది అన్న దాన్ని బట్టి ఐడెంటిఫికేషన్కి మీకు ఒక చార్ట్ అనేది ప్రొవైడ్ చేస్తారు. దీన్ని బట్టి మీకు యూటీఐ ఉందా, ఏ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉంది అనే దాన్ని మీరు నిర్ధారించుకోవచ్చు. దాన్ని బట్టి మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి అడ్వైస్ తీసుకోవచ్చు. Thank you.